ఈ PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్సుమాంజలు. నేను డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న. ఇంతకుముందు చాలా రకాల వ్యాధుల గురించి, జబ్బుల గురించి, నియమాల గురించి చెప్పుకున్నాము. ఎంత తెలుసుకున్నప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. సమాజంలో తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. సమాజంలో జరుగుతున్నటువంటి విశేషాలు, వింతలు మనకు అవసరం ఉన్నాయి మాటకే మనం అవలంబించాలి. ప్రతి విషయాన్ని మనం అవలంబించడం, పాటించడం అనేది కరెక్ట్గా కాదు. కాబట్టి మనకి ఏది అవసరం, ఏది తప్పు, ఏది ఒప్పు అనే విషయాల్ని కరెక్ట్గా పరిగణలోకి తీసుకొని మనకు అవసరం ఉన్న మంచిని మట్టుకే ఆ సమాజం నుంచి గ్రహించాలి. వాతావరణ మార్పులు కానీ, లేదా చెప్తున్నటువంటి మాటలు కానీ, మన పక్కవాడి నడవడిక కానీ, చెప్పే మాటలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ ప్రతిదీ మనం అవలంబించాల్సిన అవసరము లేదు. తప్పనిసరిగా మనకు అవసరం ఉంటే మంచి విషయాలను మాత్రం గుర్తెరిగి వాటిని పాటించడం వల్ల ఎంతో మంచి మనకు జరుగుతుంది. కాబట్టి ఈ ఏవైతే పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉంటాయో చాలా మటుకు మన జీవన శైలి, మన జీవన విధానం బాగుండడానికి, మన ఆరోగ్యం బాగుండడానికి సరిపడేటటువంటి విషయాలని చెప్తారు. కనుక వాళ్ళు చెప్పేటటువంటి ఆలోచనలు, సూచనలు పాటించడం ఎంతైనా ఎంతైనా మంచిది. కాబట్టి ప్రేక్షకులందరూ ఈ విషయాలను పాటిస్తూ, ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని పాటిస్తూ ఉంటే ఎంతైనా మంచిది. ఇంకా ఈరోజు విషయంలోకి వస్తే, ఈ రోజుల్లో ప్రతి వారికి బీపీ ఉండడం, థైరాయిడ్ ఉండడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందువల్ల జరుగుతున్నాయి? వయసుతో నిమిత్తం లేకుండా బీపీ పెరిగిపోతుంది, హైపర్ టెన్షన్స్ పెరుగుతున్నాయి. దానివల్ల ఓన్లీ బీపీయే కదా అనుకోవడానికి లేదు. బీపీ పెరగడం వల్ల హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది. మరి బీపీకి మనం ఏం చేయాలి? ఎంతమందికి బీపీ వస్తుంది? ఎందువల్ల వస్తుంది? దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం ఎలాంటి జీవనశైలిని పాటించినట్లయితే హై బీపీ బారిన పడకుండా ఉంటాము అనే విషయాలను కూలంకుషంగా ఈరోజు చర్చించుకుందాం. బీపీ అనే సర్వసాధారణమైపోయింది. ఇంతకుముందు రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితం 40 ఏళ్ళు దాటితే కానీ బీపీ రాదు అనేటటువంటి నిర్దిష్టమైన ప్రణాళిక, నిర్దిష్టమైన ఒక రకమైనటువంటి ఒపీనియన్ ఉండేది. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో చాలా వరకు మార్పులు జరిగిపోయాయి. ఎందువల్ల అంటే వాతావరణ మార్పులు అయితేనేమి, మనం తీసుకుంటున్నటువంటి జీవన శైలి విధానం, మనం జీవిస్తున్న విధానం ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలి. మన జీవన విధానం అసలే సరిగ్గా లేదు, అసంబద్ధంగా ఉంది. దానివల్ల కూడా హైపర్ టెన్షన్స్ పెరగడం, బీపీ పెరగడం మొదలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది. మనం తీసుకునే ఆహారం కూడా అసంబద్ధంగా ఉంటుంది. కావున జాగ్రత్తగా మనం ఆలోచించి మన జీవన శైలిని, నడవడిని జాగ్రత్తగా ఉంచుకోవడం ఎంతైనా మంచిది. ఎందువల్ల వస్తున్నాయి? ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రావడానికి గల కారణాలు ఏంటి, బీపీ పెరగడానికి కారణాలు ఏంటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఒత్తిడిగా పనిచేయడం, పని లేకున్నా ఒత్తిడి, పని ఒత్తిడి వల్ల వస్తాయి. తర్వాత చేస్తున్న పనిలో కానీ, మన పై అధికారులు కానీ, లేదా ఇంట్లో చికాకులు కానీ, బయట సమాజంలో చికాకులు కానీ ఎక్కువగా పెరిగినప్పుడు హైపర్ టెన్షన్ పెరగడం, తద్వారా బీపీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మనం తీసుకునే ఆహారంలో లవణాలు, ఉప్పు శాతం పెరగడం, ఉప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా బీపీ పెరుగుతుంది. అది కూడా ఒక కారణం. ఎవరికి తెలియని విషయం ఏంటంటే ప్రతి మనిషికి ఒక కప్పు పాలు తీసుకున్నట్లయితే ఒక రోజుకు పూర్తిగా సరిపడేటటువంటి లవణాలు, సాల్ట్ మనకి అందుతుంది. అంటే మిగతా మనం కూరగాయలలో తీసుకునేది ఎక్స్ట్రా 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 తీసుకునేదంతా కూడా ఎక్కువ ఉప్పును తీసుకున్నట్టే అవుతుంది కదా, గమనించండి. అలాంటి పూర్తి లేకుండా తినడం మనకు కష్టమవుతుంది కనుక ఉప్పు వేసుకుంటున్నాం. కాబట్టి తక్కువ ఉప్పును వాడడం అనేది మన ఆరోగ్యానికి ఎంతైనా మంచిది. కారము, ఉప్పు మితంగా వాడడం మంచిది. ఇలా ఈ విధంగా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో ఈ విధంగా రకరకాల మార్పులు చేసుకోవాలి. ఏంటంటే ఉప్పును దాదాపుగా తగ్గించాలి, కారం మితంగా వాడాలి. అలా వాడినట్టయితే హైపర్ టెన్షన్స్ పెరగవు, బీపీ పెరిగే అవకాశం ఉండదు. ఇంకా ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఆహార నియమాల్లో బీపీ అదుపులో ఉంటుంది కొంతవరకు. ఇంకా మనం ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నట్లయితే తల నూనె వాడడం ఎంతైనా శ్రేయస్కరం. ఎందువల్ల అంటే కాస్త మనం ఒక టీ స్పూన్, అర టీ స్పూన్ తల నూనె వాడినట్టయితే ప్రతిరోజు దానివల్ల హైపర్ టెన్షన్స్ రావు. హైపర్ టెన్షన్స్ రాకుండా ఉంటే బీపీ రాదు, బీపీ రాకుండా ఉంటే గుండె జబ్బులకు దారితీసే అవకాశాలు లేవు. కావున ప్రతి మనిషి ఈ తల నూనె వాడడం ఎంతైనా మంచిది. ప్రతి మనిషికి ఒక కప్పు పాలు తీసుకున్నట్లయితే ఒక రోజుకు పూర్తిగా సరిపడేటటువంటి లవణాలు, సాల్ట్ మనకి అందుతుంది. అంటే మిగతా మనం కూరగాయలలో తీసుకునేది ఎక్స్ట్రా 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 తీసుకునేదంతా కూడా ఎక్కువ ఉప్పును తీసుకున్నట్టే అవుతుంది కదా, గమనించండి. అలాంటి పూర్తి లేకుండా తినడం మనకు కష్టమవుతుంది కనుక ఉప్పు వేసుకుంటున్నాం. కాబట్టి తక్కువ ఉప్పును వాడడం అనేది మన ఆరోగ్యానికి ఎంతైనా మంచిది. కారము ఉప్పు మితంగా వాడడం మంచిది. ఇలా ఈ విధంగా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో ఈ విధంగా రకరకాల మార్పులు చేసుకోవాలి. ఏంటంటే ఉప్పును దాదాపుగా తగ్గించాలి, కారం మితంగా వాడాలి. అలా వాడినట్టయితే హైపర్ టెన్షన్స్ పెరగవు, బీపీ పెరిగే అవకాశం ఉండదు. ఇంకా ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఆహార నియమాల్లో బీపీ అదుపులో ఉంటుంది కొంతవరకు. ఇంకా మనం ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నట్లయితే తల నూనె వాడడం ఎంతైనా శ్రేయస్కరం. ఎందువల్ల అంటే కాస్త మనం ఒక టీ స్పూన్, అర టీ స్పూన్ తల నూనె వాడినట్టయితే ప్రతిరోజు దానివల్ల హైపర్ టెన్షన్స్ రావు. హైపర్ టెన్షన్స్ రాకుండా ఉంటే బీపీ రాదు. బీపీ రాకుండా ఉంటే గుండె జబ్బులకు దారితీసే అవకాశాలు లేవు. కావున ప్రతి మనిషి ఈ తల నూనె వాడడం ఎంతైనా మంచిది. మార్కెట్లో రకరకాల హెర్బల్ ఆయిల్స్ దొరుకుతున్నాయి. దీంతో కూడా బీపీ తగ్గే అవకాశం ఉంది. కనుక ప్రతి వాళ్ళు తలకు నూనె పెట్టుకోవాలి. తల నూనె పెట్టుకోవాలి అనగానే ఎప్పుడు పెట్టుకోవాలి అని అడుగుతున్నారు ఈ రోజుల్లో. ఏంటంటే తల నూనె వాడేది ఉంటుంది, వాడాల్సిన అవసరం ఉందని చాలామందికి తెలియదు అసలు. ఏదో స్టైల్ కోసం ఎప్పుడో ఏ ఆదివారాలు రాత్రిపూట పెట్టి పడుకోవడం, లేదా ఆయిల్ పెట్టి పావు గంటకి తలస్నానం చేయడం జరుగుతుంది. అలా కాదు, ఉదయం పెట్టుకుంటే మళ్ళీ రేపు ఉదయమే పెట్టుకోవాలి. తలస్నానం వారంకి ఒకసారి మాత్రమే చేయాలి. ఆడవాళ్ళ విషయంలో 5 నుండి 6 మార్లు చేయవచ్చు, కానీ మిగతా వాళ్ళంతా కూడా వారంకి ఒకసారి తలస్నానం చేయడమే శ్రేయస్కరం. తలస్నానానికి కూడా హై హెరిడేటరీ షాంపూస్ వాడకూడదు. ఎలాంటి షాంపూస్ వాడకపోవడమే శ్రేయస్కరం. షాంపూస్ కూడా చాలా కీడు చేస్తున్నాయి మనకి. దానివల్ల తలపైన ఉండేటటువంటి సన్నటి పొర, ఉల్లి పొర లాంటి పొర ఉంటుంది మనకు వెంట్రుకల కింద. ఆ పొర చిట్లిపోయి దాని ద్వారా ఎక్కువ కేశాలు ఊడిపోవడం. జుట్టు మన అందం కోసం కాదు, వాస్తవానికి మనకు కేశాలు తలనిండుగా ఉన్నట్లయితే వాతావరణంలో వచ్చేటటువంటి మార్పులు, ఎండ నుండి, వాన నుండి, చలి నుండి మన మెదడును కాపాడుతాయి. ముఖ్యంగా మెదడు పరిరక్షణ కోసమే ఈ జుట్టు ఉంటుంది. కాబట్టి అందువల్ల కూడా కేశ సంరక్షణ అనేది చాలా ముఖ్యం. అందుకే అంటారు తైల సంస్కారం లేని జుట్టు అని అంటారు. అంటే అసంబద్ధంగా ఉంటుంది, చూస్తే జీవం లేనట్టుగానే కనిపిస్తుంది తల నూనె పెట్టకపోతే. తల నూనె పెడితే చాలా స్మూత్గా నిగనిగలాడుతూ జుట్టు కనిపిస్తుంది, అందానికి పనిచేస్తుంది, ప్లస్ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాబట్టి తల నూనె తప్పకుండా అందరూ వాడడం ఎంతైనా శ్రేయస్కరం. ఇంకా దీనివల్ల చుండ్రు రావడం, జుట్టు ఊడిపోవడం అనేది కూడా క్రమేపీ తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా ఈ నూనె వాడండి. ఇంకా మనం ఇంకేం మార్పులు చేయాలి? బీపీ గోళీలు అందరూ వాడుతున్నారు. చికిత్స విషయానికి వచ్చినట్లయితే చాలా రకాల మందులు మార్కెట్లో ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఏ ఒకటి బీపీ మాత్రలు రాస్తున్నారు, వాడుతున్నాం. ప్రారంభంలో ఏ 20 mg, 25 mg వాడుతున్నారు. కొంతకాలం పోయాక 40 mg, కొంతకాలం పోయాక ఉదయం 40, మళ్ళీ సాయంత్రం 20 mg, ఇలా ఈ విధంగా మాత్రల శాతం, మందుల శాతం పెరుగుతూ ఉంది. బీపీ పేషెంట్స్కి వాడుతున్నటువంటి బీపీ మాత్రలు, బీపీని అదుపులో ఉండడానికి వాడుతున్నటువంటి మాత్రల వల్ల కూడా కొన్ని రకాల హెరిడేటరీ రియాక్షన్స్ జరుగుతున్నాయి. మందులు పనిచేయక ఎక్కువ మోతాదుల్లో మందు వాడడం వల్ల శరీరానికి హాని జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇంటెస్టైనల్ డిజార్డర్స్ వస్తున్నాయి, అంటే జీర్ణాశయ వ్యాధులు. అది కాకుండా గుండె జబ్బులు కూడా వస్తున్నాయి. మనం బీపీ ట్యాబ్లెట్ వాడినప్పటికీ కొన్ని రకాల గుండె జబ్బులు వస్తున్నాయి. ఎందువల్లనంటే ఆ వాడుతున్నటువంటి మందుల ప్రభావం వల్ల. మరి మందులు వాడకపోతే బీపీ అదుపులో ఉండదు కనుక 1కి 2 మందులు వాడడం, 2కి 3 రకాల మందులు వాడడం, డోస్ పెంచి వాడడం, ఇలాంటి ఇత్యాది విషయాల వల్ల మాత్రలు వాడడం వల్ల బీపీ అదుపులో ఉండక కొన్నిసార్లు హైపర్ టెన్షన్స్ అయ్యి, కొన్నిసార్లు ఇంకా విపరీతమైనటువంటి లక్షణాలు ఏర్పడి మనిషి నిద్రలోనే చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి బీపీ మాత్రలు వాడుతున్నాం కంట్రోల్లో ఉంది అనుకోవడానికి లేదు. ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి నెల మినిమం తక్కువలో తక్కువలో ప్రతి నెల బీపీ తప్పకుండా మానిటరింగ్ చెకప్ చేయించుకోవాలి. నార్మల్గా ఉందా లేదా చూసుకోవాలి. బీపీని అదుపులో ఉండడానికి వాడుతున్నటువంటి మాత్రల వల్ల కూడా కొన్ని రకాల హెరిడేటరీ రియాక్షన్స్ జరుగుతున్నాయి. మందులు పనిచేయక ఎక్కువ మోతాదుల్లో మందు వాడడం వల్ల శరీరానికి హాని జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇంటెస్టైనల్ డిజార్డర్స్ వస్తున్నాయి, అంటే జీర్ణాశయ వ్యాధులు. అది కాకుండా గుండె జబ్బులు కూడా వస్తున్నాయి. మనం బీపీ ట్యాబ్లెట్ వాడినప్పటికీ కొన్ని రకాల గుండె జబ్బులు వస్తున్నాయి. ఎందువల్లనంటే ఆ వాడుతున్నటువంటి మందుల ప్రభావం వల్ల. మరి మందులు వాడకపోతే బీపీ అదుపులో ఉండదు కనుక 1కి 2 మందులు వాడటం, 2కి 3 రకాల మందులు వాడడం, డోస్ పెంచి వాడడం, ఇలాంటి ఇత్యాది విషయాల వల్ల మాత్రలు వాడడం వల్ల బీపీ అదుపులో ఉండక కొన్నిసార్లు హైపర్ టెన్షన్స్ అయ్యి, కొన్నిసార్లు ఇంకా విపరీతమైనటువంటి లక్షణాలు ఏర్పడి మనిషి నిద్రలోనే చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి బీపీ మాత్రలు వాడుతున్నాం కంట్రోల్లో ఉంది అనుకోవడానికి లేదు. ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి నెల మినిమం తక్కువలో తక్కువలో ప్రతి నెల బీపీ తప్పకుండా మానిటరింగ్ చెకప్ చేయించుకోవాలి. నార్మల్గా ఉందా లేదా చూసుకోవాలి. మా ఉద్దేశం ప్రకారం అయితే బీపీలో వాడుతున్న మాత్రలు 3, 4, 2, 3 వాడుతూ ఉంటారు. అలా కాక అవన్నీ కూడా చాలా రకాల విరుద్ధ ప్రభావాలు, రియాక్షన్స్ మన మానవుని శరీరం పైన చూపిస్తాయి. కావున ఆయుర్వేద డాక్టర్లు బీపీకి సరిపడేటటువంటి మందులు మేము ప్రిస్క్రైబ్ చేస్తాము. ఇవి కూడా తప్పకుండా వాడాల్సిన పరిస్థితే, కానీ ఎలాంటి విష ప్రభావం కానీ రియాక్షన్స్ కానీ మన శరీరం పైన చూపించవు. ఇతరత్ర మాత్రలు, వేరే మాత్రలు, అలోపతి మాత్రలు ఏవైనా వాడినట్లయితే గుండెపైన ప్రభావం చూపిస్తాయి. అలా కాక కిడ్నీస్ పైన కూడా ప్రభావం చూస్తాయి. కాబట్టి గుర్తెరిగి బీపీ మాత్రల్ని ఆయుర్వేద సైడ్ వాడడం ఎంతైనా మంచిది. చాలామందికి ఈ విషయం తెలియదు. ఆయుర్వేద వైద్య విధానంలో బీపీకి మాత్రలు ఉన్నవని లేదా గుండె జబ్బులకు మాత్రలు మందులు ఉన్నవని చాలామందికి తెలియదు. ఒక రకమైన అపోహ కూడా ఉంది. ఆయుర్వేద మందులు వాడడం వల్ల వేడి చేస్తుందని, ఇంకేదో ప్రాబ్లం ఉంటుంది, లేదా తొందరగా పనిచేయవని అనేటటువంటి అపోహ ఉంది. అది ఎంత మాత్రమూ నిజం కాదు. కాబట్టి మంచి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించి ఈ బీపీ ఉన్న సమయంలో వారు సూచించినటువంటి మందులు వాడినట్లయితే మీకు బీపీ అదుపులో ఉంటుంది. జీవన పర్యంతం మీ బీపీ మీ అదుపులో ఉంటుంది, ఎలాంటి ప్రమాదం ఉండదు. కొంతకాలం వాడాక 2-3 మంత్స్ వాడగానే వాడుతున్నటువంటి మందుల మోతాదు కూడా తగ్గించే అవకాశం ఉంది. ఒక ఏడాది 2 సంవత్సరాలు వాడాక బీపీ మాత్రలు పూర్తిగా ఆపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామందికి బీపీ మాత్రలు ఆపేశాము, అయినప్పటికీ చాలా జెన్యున్గా, చాలా ఆరోగ్యంగా, బీపీ ఇప్పటికే అదుపులోనే ఉంది, వారికి ఎలాంటి ప్రమాదం లేదు. కావున ఇలా అవగాహనతో ఆయుర్వేదంలో మంచి వైద్యం ఉంది, బీపీ కూడా ఔషధాలు ఉన్నాయని గుర్తెరిగి మీరు ఆలోచించి అవలంబించి మాలాంటి ఆయుర్వేద వైద్యులను కలిసినట్లయితే మీకు బీపీ పెరగకుండా తద్వారా వచ్చేటటువంటి జబ్బులను నివారించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి సమయానుకూలంగా మరి బీపీ వచ్చిందని మీకు ఎలా తెలుస్తుంది, బీపీ ఉందని మీకు ఎలా తెలుస్తుంది అనడానికి సిమ్టమ్స్ మనకు ఎలాంటి కారణాలు ఫిజికల్గా కనిపిస్తాయి మీకు మీరుగా గుర్తించడానికి అని అనుకున్నట్టయితే గమనిక లక్షణాలు ఎలా ఉంటాయి ఏంటంటే, ఈ కాస్త తిప్పినట్ట, ఒళ్ళు తిప్పినట్టు అవ్వడం అలాంటివి జరుగుతాయి. లేదా అసలు ఏం తెలియదు, కొంతమందికి బీపీ ఉన్నట్టుగానే తెలియదు. తీరా మా వద్దకు వచ్చాక చూసేటప్పటికి ఏ 160, 170, 180 ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది తెలియదు. కొంతమంది సైలెంట్గా అన్నమాట, సైలెంట్ కిల్లర్ అంటారు, ఆ విధంగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడూ ఉండదు, జీవితంలో ఉన్నట్టే తెలియదు, తీరా చూస్తే ఉంటుంది. కొందరు అనుకుంటారు ఎక్కువగా అరిస్తే, గట్టిగా మాట్లాడితే, కోపంగా వస్తే వాళ్ళకి బీపీ ఉందని అనుకుంటాం, కానీ వాళ్ళకు ఉండదు, మామూలు వాళ్ళకు కూడా ఉంటుంది. టెన్షన్స్, ఇంటర్నల్ టెన్షన్స్ ఉంటాయి, బయటపడరు, ఏం మాట్లాడరు, అయినప్పటికీ వాళ్ళకి బీపీ పెరిగిపోతుంది, మూత దాటిపోతుంది. ఒకటి మనం చేయాల్సింది, ప్రతినిత్యం ప్రతి 6 నెలలకు కుమారు మనం ఆరోగ్యంగా ఉన్నప్పటికీ వైద్యులను సంప్రదించడం వల్ల బీపీ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది చూసి, ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే మంచి ఔషధాన్ని సూచిస్తాము. మేము బీపీ కొరకి ఒకే ఒక రకం మాత్రను వాడిపిస్తాము, ఇంకా ఇత్యాది మాత్రలు ఉండవు. అది వాడినట్లయితే బీపీ పూర్తిగా రక్తపోటు అదుపులో ఉంటుంది, ఇత్యాది రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వేరే రకమైనటువంటి ఆర్గాన్స్ మీద, వేరే ఇతరత్ర అవయవాల మీద ఎలాంటి ప్రభావం చూపించవు. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు తీసుకుని ఆహార నియమాలను పాటిస్తే ఎంతైనా మంచిది. ఈ విధంగా వాడడం వల్ల మీకు వచ్చేటటువంటి రక్తపోటు నియంత్రణలో ఉంటుంది, దాని ద్వారా వచ్చేటటువంటి ఇతరత్ర జబ్బులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఇంతేకాక ఇంకా ఏం చేయాలి? మామూలుగా ఉదయం లేవగానే కాసేపు నడక అనేది తప్పకుండా ప్రతి మానవునికి అవసరం. ఈ విషయంలో కూడా రోజు ప్రతి వాళ్ళు ఒక 15 నుంచి 20 నిమిషాలు, 25 నిమిషాలు మామూలుగా నడిచినట్లయితే మీ ఆరోగ్యం బాగుంటుంది, రక్తపోటు పెరిగే అవకాశం కూడా ఉండదు. సమయానికి నిద్రపోవడం, సమయానికి ఆహారం తీసుకోవడం కూడా ఎంతైనా మంచిది.
ఆలస్యంగా నిద్రపోవడం, ఆలస్యంగా భోజనం చేయడం, ఆలస్యంగా నిద్రలేవడం. ఈ రోజుల్లో అందరు సాఫ్ట్వేర్ వర్క్ చేస్తూ రాత్రి అర్ధరాత్రి 12 దాకా పనిచేయడం, ప్రొద్దున్నే 11 గంటలకు లేవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా హైపర్ టెన్షన్స్ రావడానికి, ఊబకాయం పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఊబకాయం పెరిగినట్లయితే కూడా బీపీ పెరిగే అవకాశం ఉంది. కావున ఇత్యాది విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని సమయానుకూలంగా నిద్రపోవడం అన్నట్లయితే దాదాపుగా 9-10 గంటలలోపు నిద్రించడం ఎంతైనా మంచిది. ఉదయం చివరికి 6 గంటలు, 6:30, 7 గంటల కల్లా నిద్ర లేవాలి తప్పకుండా. అలా లేస్తే మిగతా పనులన్నీ సక్రమంగా చేసుకోవచ్చు, యాక్టివ్గా ఉంటాము, సోమరితనం ఉండదు. అందువల్ల ఈ నిద్ర, ఆహారం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా చూస్తూ రక్తపోటు అదుపులో ఉంచుకుంటారని మీకు విశదీకరిస్తున్నాను. ఇట్లా ఇత్యాది పైన చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకో ముఖ్య గమనిక, అందరూ ఏమనుకుంటారు, మేము ఇప్పుడు చెప్తున్నాం, ప్రతి సాధారణమైన మనిషి, సాధారణ మానవుడు తప్పకుండా వాకింగ్ చేసే పరిస్థితి లేనప్పుడు, నడక పరిస్థితి లేనప్పుడు యోగా చేస్తే మంచిది. ఒక 15-20 నిమిషాలు రోజు ఉదయం యోగా చేయడం మంచిది. గుండె జబ్బులు రావడం కానీ, స్థూలకాయం పెరగడం కానీ, అజీర్ణం రావడం కానీ, ఇలాంటి ఇత్యాది జబ్బులు ఏ జబ్బు రాకుండా కాపాడుకునే అవకాశం యోగా ద్వారా ఉంది. కావున జనులంతా పైన చెప్పిన ఆరోగ్య సూచనలను, సలహాలను నేర్చుకుంటారని ఆలోచిస్తూ ఈ అంశం ఇంతటితో ముగిస్తున్నాను.